నేను వెళ్ళే జిమ్ కెనడాలో ఎట్టుందో చూపిస్తా పదండి. ఈరోజు మనం వెళ్ళే ముందు ఇక్కడ ఒక షట్టర్ ఉంటుంది అనమాట. సో ఈ షట్టర్ ఓపెన్ అవుతుంది మనం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా. కనిపిస్తున్న ముందు రోడ్, ఇది మెయిన్ రోడ్ అనమాట. మనం ఇక్కడ నుంచి ఇక్కడ స్టాప్ అని ఉంది కదా, ఆగాలి, అటు ఇటు చూసుకోవాలి, ఎవరు రావట్లే అంటే మూవ్ అయిపోవాలన్నమాట. మనం ఎవరైనా వచ్చినాక తాగితే పెద్ద ఫైన్. సో ఫైనల్లీ రోడ్ మీదకి అయితే వచ్చినాము. ఎండ సావ కొడుతుంది, అద్దాలు పెట్టుకోవాలి తప్పదు. ఇక్కడి నుంచి లెఫ్ట్ వెళ్ళాలి మనము. సో గ్రీన్ సిగ్నల్ ఉంది కానీ అక్కడ ఒక అతను నడుచుకుంటూ పోతుంది కదా, మనం ఆగాల్సిందే ఖచ్చితంగా. మొత్తం క్రాస్ అయినాకనే మనం లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవాలి. సో లెఫ్ట్ తీసుకున్నాం మనం. సో ఇంకొక సిగ్నల్ వచ్చింది ఇక్కడైతే, సిగ్నల్ దగ్గర వెయిట్ చేయాలి మనం తప్పదు. ఓ గ్రీన్ పడ్డది. మీకు అక్కడ గర్ల్స్ కనిపిస్తున్నారా మంచి కౌబాయ్ డ్రెస్ వల్ల, షార్ట్స్ అవన్నీ వేసుకున్నారు చూసిన ఇక్కడ స్కర్ట్స్ అవన్నీ. సో ఇక్కడ స్టాంపేడ్ నడుస్తుంది జాతర, జాతర కోసం వెళ్తారు జనాలు మస్తు మంది. చూపిస్తా ఇంకా మస్తు మంది కనబడతారు మీకు రోడ్డు మీద ఇప్పుడు. ఎన్ని సిగ్నల్స్ చూడండి, ఇక్కడ ఇంకో సిగ్నల్ వచ్చింది. మనం పోతున్నప్పుడే గ్రీన్ సిగ్నల్. లక్ బాగుంది ఈరోజు మనకి. ఓ మళ్ళీ గ్రీన్ సిగ్నల్ పడ్డది, ఇది ఎక్స్పెక్ట్ చేయలే. ఎప్పుడు నేను ప్రతిరోజు ఇక్కడ ఆపుకుంటూనే పోతాను అనమాట. ఏ రోజు కూడా ఇట్లా డైరెక్ట్ సిగ్నల్స్ పడలే నాకు. ఈ రోజు మాత్రం వ్లాగింగ్ చేస్తున్నా అని చెప్పేసి డైరెక్ట్ గ్రీన్ సిగ్నల్స్ ఉన్నట్టున్నాయి. సో బాగుంది ఈ రోజు అయితే. ఫైనల్ ఒక రెడ్ లైట్ వచ్చింది మనకు. అత్తం అదే స్టాప్ స్టాప్. మళ్ళీ అయితే గ్రీన్ సిగ్నల్ పడ్డది. మెల్లగా పోదాం ఇప్పుడు, మూవ్ అవుదాం. ఎందుకంటే ఇక్కడ ఒక దగ్గర పార్టీ నడుస్తుంది. సో కొంచెం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో కానిద్దాం, ఇంకేం చేద్దాం చెప్పు, ఏం చేయలేం కదా. సో ఇక్కడ కాన్సర్ట్ ఉంది, దానివల్ల జనాలు మస్తు మంది వస్తున్నారు. ఇక్కడ నిలబడ్డలు కూడా దానికి వెళ్ళడానికే. సో ఇక్కడ ఎవ్రీ సమ్మర్ కాన్సర్ట్స్ మాత్రం మస్తు నడుస్తాయి అనమాట. జనాలు కనిపిస్తున్నారు ఇక్కడ, మొత్తం డ్రెస్సింగ్ చూడండి బీభత్సంగా వేసుకుని వస్తారు. ఎట్లా అంటే వాళ్ళకి ఎవ్రీ ఇయర్ మాకు 3 ఇయర్స్ సమ్మర్ ఉంటుంది, 3 మంత్స్ సమ్మర్ ఉంటుంది. వాళ్ళు ఏమేమైతే డ్రెస్సులు కొనిపెట్టుకుంటారో ఈ 3 మంత్స్ వేసి పెడతారని మొత్తం షార్ట్సే ఉంటాయి. ఇంకా వేసుకున్నా వేసుకున్నట్టు ఉంటారు అనుకోండి ఒక రకంగా చెప్పాలంటే. ఫైనల్లీ మనం జిమ్కి పోయే రూట్కి అయితే వచ్చినాము, కానీ ఇంకా ట్రాఫిక్ ఉంది. ఎందుకంటే అక్కడ డైవర్షన్ పెట్టారు, ఏదో వర్క్ అవుతుందంట, రోడ్ వర్క్. సో మనం కొంచెం చూసుకుంటూ నడపాలి ఇప్పుడు. సో ఇది ఏంటంటే అక్కడ లెఫ్ట్ దగ్గర కనపడుతుంది, ఇట్లా రైట్ ఆరో వేసారు. సో వాళ్ళందరూ అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రావాలన్నమాట. ఒకవేళ మనం పక్కన వాళ్ళు రైట్ సిగ్నల్ ఇచ్చారు అనుకో, మనం వెనక ఆపేయాలి. సో కొంచెం స్లో చేసుకుంటే వాళ్ళు కూడా జాయిన్ అవుతారు అనమాట. లేదు మనం అట్నే ముందుకు పోతున్నాం అనుకో, బై మిస్టేక్ మన కార్ మనకు దాకింది అనుకో, వాడు మనదే రాంగ్ అని చెప్పేసి పోలీస్ రిపోర్ట్ ఇస్తారు. సో మన ఇన్సూరెన్స్ నుంచి మస్తు పైసలు వాళ్ళు తీసేసుకుంటారు అనమాట. ఇక బండికి కావాల్సిన రిపేర్ అని చేయించుకుంటారు. నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి ఇన్సూరెన్స్ కోటిస్తారు కార్కి ఇక్కడ ఎవ్రీ మంత్ మ్యాండేటరీ. సో ఇట్లా పెరుగు కూడా పోతుంది అనమాట. ఇక్కడ నెల ఎవ్రీ మంత్ తీసుకుంటాం మనం ఇన్సూరెన్స్, ఎవ్రీ ఇయర్ కాదు. ఇదంతా స్టాంపేడ్ వెళ్తారు ఎగ్జిబిషన్కి. ఎల్లో సిగ్నల్ పడ్డది, మనం ఆపేయాలి. సో కొంచెం చూసుకొని నడపాలి. సిగ్నల్ క్రాస్ చేసినాం అంటే హెవీ ఫైన్స్ అనమాట ఇక్కడ.
సో ఒక ఇండియన్ చూడు, ఒక కాఫీ పట్టుకుని సైకిల్ మీద పోతుండు. అది ఎలక్ట్రిక్ మోటార్ బైక్. సో ఈజీగా పోవచ్చు అనమాట. ఆ కనిపించే జెండాలు ఉన్నాయి కదా పైన రెడ్, అది కెనడా ఫ్లాగ్స్ కాదనమాట, అవి ఎగ్జిబిషన్ ఫ్లాగ్స్ అనమాట. సో ఎగ్జిబిషన్ స్టార్ట్ అయిందని ఇండికేషన్ కోసం అని అన్ని సిగ్నల్స్ దగ్గర అంటిస్తారు. మన జిమ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ దీన్ని MNP అంటారు, MNP community sports centre. So ఇక్కడ నేను వచ్చేసిన, ఎంత పెద్దగా ఉంటుందో చూపిస్తా పార్కింగ్ లాట్ నేను మీకు. మస్తు పెద్దగా ఉంటుంది అనమాట. జిమ్ కూడా అంతే పెద్దగా ఉంటుంది. జిమ్ లోపల ఒక 5-6 స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, టెన్నిస్ కోర్ట్స్ ఉంటాయి, షటిల్స్ ఆడుకోవచ్చు, 3 జిమ్స్ ఉంటాయి. సో ఇక్కడ ఇప్పుడు ఎగ్జిబిషన్ నడుస్తుంది కదా, పార్కింగ్ దానికా లేకపోతే జిమ్కా అని అడుగుతున్నారు. ఒకవేళ ఎగ్జిబిషన్ కనుకో $20 అంట, అంటే 1200 రూపాయలు. So I'm heading to the gym. Yeah perfect. So నేను చెప్పిన జిమ్కి వెళ్తున్నా అని చెప్పేసి సరే వెళ్ళిపో అన్నది. మనకి ఫీ ఆల్రెడీ మంత్లీ ఫీ కడతాం కదా, సో 6000 ఎంతో ఉంది మంత్లీ ఫీ కట్టేది. సో ఈరోజు అయితే మనకి పార్కింగ్ కొంచెం ఫ్రీగానే ఉంది, బట్ నేను చూపిస్తాను ఎంత పెద్దగా ఉందో. సో కొంచెం నీడ పట్టున పెట్టుకుంటా పోయి నేనైతే ఇప్పుడు పార్కింగ్. సో ఫైనల్లీ పార్క్ చేసేసినాం మనం కార్ ఇంటి నుంచి ఇక్కడికి సక్సెస్ఫుల్గా వచ్చినాము. సో అద్దాలు తీసేసి మనం జిమ్కి వెళ్ళిపోవాలి. సో ఈ కనిపించేది అంతా పార్కింగ్ లాటే జిమ్ అనమాట. ఎంత పెద్దగా ఉంది చూడండి, ఇదంతా జిమ్ పార్కింగ్ లాటే. అండ్ ఈ కనిపించేదే మా జిమ్ అనమాట. లోపల నేను చూపిస్తా. ఇది వచ్చేసి టెన్నిస్ కోర్ట్ ఉంటుంది, పర్సనల్ ట్రైనింగ్. జిమ్ లోపల ఎట్టుందో చూపిస్తా పదండి ఇప్పుడు. సో ఇదే అనమాట ఎంట్రన్స్ జిమ్ ఇది. ఈ పక్కనే రివర్ ఉంటుంది, ఇక్కడ సైకిల్స్ పార్క్ చేసుకోవచ్చు, ఇక్కడ కూడా పార్క్ చేయొచ్చు. 3 ఎంట్రన్స్లు ఉంటాయన్నమాట. సో మస్తు ఉంటుంది చూడడానికి. మనం లోపలికి ఎంట్రీ ఇస్తున్నప్పుడు మళ్ళీ ఇక్కడ పార్కింగ్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఏంది హైలైట్ ఏంటంటే జిమ్ చేసుకో, మళ్ళీ ఇక్కడ షుగర్ తాగాలి, డ్రింక్స్ అనమాట. ఎవరి బిజినెస్ ఆడదే కదా. సో సూపర్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. సో ఇంకోట్లా ముందుకు వెళ్తున్నప్పుడు చూపిస్తాను నేను నీకు. సో ఇక్కడ కొంచెం మనం ముందుకు వెళ్ళగానే ఇక్కడ షెడ్యూల్ ఉంది కదా, ఇది గ్రూప్ ఫిట్నెస్ షెడ్యూల్ అని చెప్పేసి ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, టైమింగ్స్ అన్నీ ఫిక్స్ చేసుకోవచ్చు. అది కాకుండా ఇగో ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్, అటొక స్విమ్మింగ్ పూల్, ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవి ఏంటంటే ఇంకా రినోవేషన్స్ అవుతున్నాయి ఇప్పుడు, రీసెంట్గా స్టార్ట్ చేసారు. అది కాకుండా ఇగో జిమ్ లోపలనే రేస్ ట్రాక్ ఉంటుంది, ఆ కింద కోర్ట్ ఉంటుంది. చూపిస్తాం ఇంకా ముందుకు పోయిన కొద్దీ. ఫస్ట్ మనం లోపల ఇక్కడ లాగిన్ చేయాలి యాక్సెస్ కార్డ్ తోటి. సో మనం ఇటు వచ్చినాం అనుకో రైట్ సైడ్, ఇక్కడ రైట్ సైడ్ సిట్టింగ్ ఏరియా ఉంది కదా, లోపల కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి, కాఫీలు కానీ జ్యూసులు కానీ తీసుకోవచ్చు. సో ఇక్కడ మస్తు కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తారు అనమాట. ఇది యాక్చువల్లీ రేస్కు మన స్విమ్మింగ్ రేసింగ్ది రినోవేషన్స్ చేస్తున్నారు. అది కాకుండా అక్కడ లోపల ఒకటి స్విమ్మింగ్ పూల్ ఉంది అక్కడ కూడా. సో ఇది ఎప్పుడైనా స్పోర్ట్స్ అయినప్పుడు ఇక్కడ వచ్చి కూర్చొని జనాలు చూస్తారనమాట. అక్కడ వరకు ఉంది, అక్కడ టైం డిస్ప్లే అవుతుంది కూడా పైన. ఓ కెనడాది హ్యూజ్ ఉంటుంది అనమాట, మస్తు పెద్దగా ఉంటుంది జిమ్ మాత్రము. సో నేను యాక్సెస్ తీసుకుని కిందికి పోయినప్పుడు అక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తా. మొత్తం 3 జిమ్ములు ఉంటాయి.
సో యాక్సెస్ తీసుకున్నా, అక్కడ తీసుకొని కిందకి ఇట్లా వెళ్ళిపోతున్నా. సో ఇట్లా స్టెప్స్ కిందకి వెళ్ళిపోతుంటే ఇక్కడ మంచి ఆర్ట్ వర్క్ ఉంది ఇక్కడనైతే ఫిట్నెస్ది. ఇంతకుముందుకు ఇటు రెస్ట్ రూమ్స్ ఉంటుండే, బట్ రినోవేషన్స్ అవుతున్నాయి కదా దానికోసం అని చెప్పేసి. సో ఇక్కడ రాసి ఇక్కడ చేంజ్ రూమ్స్ కొత్తగా ఉన్నాయని చెప్పేసి. ఇది వెయిటింగ్ ఏరియా, నువ్వు జిమ్ చేసుకొచ్చినాక రిలాక్స్ కావచ్చు, నీకు అక్కడ స్పోర్ట్స్ పెడతాడు, ఫుల్ టైం పాస్. ఇగో ఇక్కడ పికో బాల్ ఆడతారు. ఇక్కడ వచ్చేసి మనం టెన్నిస్ ఆడుకోవచ్చు, వాలీబాల్ ఆడవచ్చు, నువ్వు షటిల్ ఆడుకోవచ్చు. సో సూపర్ ఉంటుంది ఇదంతా. ఇంకా కొంచెం ముందుకు పోతున్నప్పుడు చూపిస్తే ఇప్పుడు నేను మీకు ఈ రైట్ సైడ్ వచ్చేది ఒకటి ఉంటుంది అనమాట. ఇదేంటంటే వాలీబాల్స్ ఆడతారు ఎక్కువ. 4 కోర్ట్స్ ఉంటాయి ఇందులో. ఈ 4 కోర్ట్స్ తోటి నువ్వు జిమ్ చేసుకుంటారు, ఇక్కడికి వచ్చేసి మంచిగా వార్మప్ చేసుకోవడానికి గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. సో నేను ఇటు వచ్చి టవల్ తీసుకున్నా, టవల్ తీసుకొని వెళ్తున్నా. పైన ఒక జిమ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా వరకు సైక్లింగ్, వెయిట్ లిఫ్ట్స్ అవన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ ఉంది కదా, ఇది రేస్ కోర్స్, మొత్తం రౌండ్ ఉంటుంది. ఇది ఒక జిమ్ పైన ఇక్కడ నుంచి ఆ ఎండ్ వరకు ఉంటుంది.
చెప్పినా కదా బాక్సింగ్ కోర్ట్ అని చెప్పేసి.
ఒక బాక్సింగ్ కోర్ట్ ఉంటుంది.
ఇట్లా కొంచెం ముందుకు పోతుంటుంది అనమాట. మస్తు బ్యాట్స్ ఉంటాయి ఇక్కడ. మంచిగా వార్మప్స్ అనమాట. ఇక్కడ మంచిగా బాక్సింగ్ చేసుకొని అక్కడ గేమ్స్ ఆడతారు, గేమ్స్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం అలా. కిందికి వెళ్తుంటే మళ్ళీ అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది.
సో ఇటు పోతున్నాం కదా, ఇది కింద జిమ్. ఇలా చాలా మిషన్స్ ఉంటాయి మనకి. ఇక్కడ లాకర్స్ ఇస్తాడు ఎంట్రన్స్లో. సో మనం నెలకి ఇన్ని పైసలు కడుతున్నాం కదా, మరి దానికి వర్త్ అనమాట. ఇక్కడ మనకి డాక్టర్స్ కూడా ఉంటారు ఇమీడియట్గా మన అయితే. చాలా పెద్ద జిమ్ ఇది. ఈరోజు జనాలు ఎందుకు లేరు అంటే ఎగ్జిబిషన్ ఉందని చెప్పినా కదా, సో దానికోసం అని చెప్పేసి.
సో ఇక్కడ కొంచెం ముందుకు పోతుంటాం కదా, ఇక్కడ ఫుల్ మిషన్స్ ఉన్నాయన్నమాట. మన ఈ మిషన్స్ మొత్తం లైక్ జనరల్లీ నార్మల్ డేస్ అయితే ఫుల్ అయిపోతారు, ప్లేస్ కూడా దొరకదు. అండ్ ఎన్ని ట్రెడ్మిల్స్ ఉంటాయి చూడండి ఇక్కడ, దేవుడా. లైక్ ఇవి కూడా నార్మల్ డేస్లో ఫుల్ బిజీ ఉంటాయి. లైక్ మనం చేయాలన్నా కూడా ఛాన్స్ దొరకదు అనమాట. మనం తొందరగా వచ్చి చూసుకోవాలి. ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి ట్రెడ్మిల్స్.
మొత్తం జిమ్ అనమాట. ఇప్పుడు ఇంకా ఇక్కడ చేసుకుంటా వర్కౌట్. ఈరోజు మన అవుట్ఫిట్ అనమాట ఇది, హుడ్ వేసుకొచ్చిన, కొంచెం చల్లగా ఉంది. కెనడాలో ఆల్మోస్ట్ అన్ని జిమ్లలో మనకి ఇట్లా వాటర్ ఫౌంట్స్ ఉంటాయి అన్నమాట తాగడానికి. ఇక్కడ బటన్ నొక్కితే వాటర్ వస్తుంది మనకి ఇక్కడ ఇట్లా. సో మన
సో వ్యూ కూడా మస్తు ఉంటుంది, అదిరిపోతుంది మనకి.
జిమ్లోనే కాఫీ షాప్ ఉంటుంది, జ్యూస్ షాప్ ఉంటుంది అనమాట. అవి ఎట్లుంటాయి అంటే, ఇగో ఇక్కడ ఒక కాఫీ షాప్ ఉంది, ఇట్లా ముందుకు పోతే అక్కడ వెండింగ్ మిషన్ ఒకటి ఉంది. సో ఆ కార్నర్లో ముందు ఉంది అక్కడ జోగో జ్యూస్ అని ఒక జ్యూస్ షాప్ కూడా ఉంటుంది అనమాట. అది వచ్చేసి మొత్తం జిమ్ ఓపెన్ సేపు ఓపెన్ ఉంటుంది. కాఫీ షాప్ మాత్రం ఓన్లీ సాయంత్రం 5 వరకు అనమాట, తర్వాత క్లోజ్ అయిపోతుంది. ఈ నా జిమ్ టూర్ బ్లాగ్ మాత్రం అయిపోయింది. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ ఒపీనియన్ కూడా, బ్లాగ్ ఎట్లుందా అని. సబ్స్క్రైబ్ అయితే చేయండి. 10,000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నా, అలసిపోయి ఉన్నా జిమ్ చేసి, అందుకే ఇట్లా మాట్లాడుతున్నా. చలో బాయ్.